కాంతారా 1 చాప్టర్ 1 అనమాట. ఆల్రెడీ రిలీజ్ అయిన 3 ఏళ్ల క్రితం, ఒక 10 రోజులు తక్కువ, ఖచ్చితంగా 3 ఏళ్ల క్రితం వచ్చింది కాంతారా. దాని మీద ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఇంకా హీరో భాషలోనే చెప్పాలంటే ఒక్క షో వేయటానికి కూడా అతను నిర్మాతల్ని, డిస్ట్రిబ్యూటర్లని, బయ్యర్ని అడుక్కున్న రోజుల నుంచి ఈరోజు 5,000 షోలకి ఆ క్రేజ్ పెరిగిపోయింది. అందులో కాంతారా మట్టి వాసన, కన్నడ నాట మట్టి వాసనని బాగా చూపించింది కాబట్టి కన్నడ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ఇప్పుడు అది ఎలా మారిందంటే అది ఒక మేనియా, కాంతారా మేనియా. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది ఆ సినిమా గురించి తెలిసిన వాళ్ళు అనుకున్న నేపథ్యంలో రిలీజ్ అయిన సినిమా ఇది, కాంతారా చాప్టర్ 1. ఈ సినిమా నేను కాంతారా సినిమానే నాకు నచ్చిందో నచ్చలేదో చెప్పలేని స్థితిలో ఉన్నా. ప్రజలకి నచ్చింది కాబట్టి ఆ రేంజ్లో అంటే ఆ సమయం కూడా కరోనా సమయంలో కూడా రిలీజ్ అయిన సినిమా కావడంతో కూడా బ్రహ్మాండంగా ఆదరించారు. అయితే ఈ సినిమాకి సంబంధించి 4 పిల్లర్లు: హీరో కమ్ డైరెక్టర్ రిషబ్ శెట్టి, జయరాము, మన హీరోయిన్ రుక్మిణి వసంత్, విలన్ లాంటి క్యారెక్టర్లో గుల్షన్ దేవయ్య. ఈ గుల్షన్ దేవయ్య అంటే నాకు ఒళ్ళు మంట. అతని మొహం చూస్తేనే చిరాకు కలుగుతూ ఉంటుంది నాకు. సరే, చాలామంది చెప్తారు అలా నటిస్తున్నాడంటే అతని నటుడు పరిపూర్ణంగా విజయవంతమైనట్టు అని. అయినా సరే ఇప్పుడు మనకి సిలోన్ మనోహర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, విలన్గా చేసినాడు. ఆయన చూస్తే మీరు అభిమానిస్తారా? అలాంటి ఫీలింగ్. వ్యక్తిగతంగా ఏం లేదు ఆయన మీద. ఇక సినిమాలోకి వెళ్తే సినిమా చూస్తున్నంతసేపు నాకు అనిపించింది ఏంటంటే, అణచివేయబడినటువంటి కొంతమంది ప్రజలకి నిస్సహాయత, ఆక్రోశం, వీటి నుంచి తమని ఏదో ఒక దైవశక్తి కాపాడితే బాగుండు కదా అనుకున్న ఆలోచనల నుంచి పుట్టిన కథలు కొన్ని కథలు ఉంటాయి. ఎక్కడైనా హీరోయిక్ సినిమాలు కూడా ఉంటాయి అట్లాంటి. అపరిచితుడు ఉంది. సొసైటీలో దుర్మార్గాలని చూసి అతనిలోని మరొక మనిషి నిద్రలేవడం, ఆ మనిషి ఒక సూపర్ మ్యాన్ లాగా ఉండటం అనేది అపరిచితుల్లో చూస్తే అలాంటిదే మనకి కాంతారాలో కూడా కనపడుతుంది. లేకపోతే ఉన్నట్టుండి ఒక వ్యక్తిలోకి దైవాంశలాగా అలా ఆకాశంలో సూపర్ మ్యాన్ లాగా ఎగిరిపోవటం, మనుషుల్ని దూది పింజల్లాగా నేలకేసి కొట్టడం అంటే అదే ఇలా చేస్తే బాగుండు అనే ఒక సగటు మనిషి ఆలోచన నుంచి పుట్టినదే ఈ కాంతారా కథలేమో అనిపిస్తుంది నాకు. జూనియర్ ఎన్టీఆర్ చెప్పాడు కదా, నేను చిన్నప్పుడు విన్న కథలే ఇలా ప్రాణం పోసుకొని కళ్ళ ముందు కనిపిస్తున్నాయని. మేబీ అయి ఉండొచ్చు.
ఈ సినిమాకి సంబంధించి ఈశ్వరుడు బావి, అసలు ఆ బావిలోని మహత్ ఏంటి, బావి ఎందుకు ఏర్పడింది, అక్కడే ఎందుకు ప్రతి వాళ్ళు అదృశ్యమవుతారు ఈ హీరోలందరూ, ఏది ఈ పంజర్లీనో ఏదో ఒక కళను ప్రదర్శిస్తారు కదా హీరో ఇందులో, అది ఆ నేపథ్యం అనమాట. ఇది ఒక జానపద సినిమా. ఎందుకో మరి గూగుల్లోనూ వికీపీడియాలో ఇవన్నీ కూడా మైథలాజికల్ డ్రామా అంటున్నారు. ఇది పురాణం కాదే. మేబీ అంటే వరాహ రూపంగా భావిస్తే ఆ వరాహ రూపం తాలూకు వారసులు అనుకోండి, ఇంకొకటి అనుకోండి, దాన్ని అలా మైథలాజికల్గా ఏమన్నా అంటే డీనోట్ చేయాలనుకున్నారేమో దాన్ని. నాకైతే కొన్ని సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయి. అసలు కథ ఏమిటి, ఎలా సాగుతుంది అన్న విషయాన్ని మర్చిపోయి లీనమైపోయేలాగా చేసేది అయితే మొదటి భాగంలో అయితే కనపడదు మనకి. ఈ పాత్రల పరిచయాలు ఇవన్నీ సాగుతూ సాగుతూ ఒక మామూలు సినిమాలానే ఉంటుంది. చివరి ఒక 40 అంటే సెకండ్ హాఫ్లోని 40వ నిమిషము, ఆ తర్వాత ఇతని ఏకపాత్రాభినయం. ఇప్పుడు మనకి కొన్ని కళాజాతాల ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి, పేరిణి నృత్యాలని రకరకాలు. అలాంటిది ప్రదర్శిస్తూ హీరో విలన్ని మటాష్ చేయటం అనేది ఇందులో కనిపిస్తుంది మనకి. ఒక రాజు కుమారుడు యువరాజు పట్టాభిషేకానికి మీకు చాలా సినిమాలు గుర్తొస్తాయి. గ్లాడియేటర్లు గుర్తొస్తుంది మనకి, త్రిబుల్ ఆర్ సినిమా గుర్తొస్తుంది, అట్లానే బాహుబలి సినిమాలు గుర్తొస్తాయి. అంటే సన్నివేశాలు మన ఈ మధ్యకాలంలో అన్నీ గమనించాం కాబట్టి ఈ సినిమాలు చూసిన వాళ్ళందరికీ ఆ సినిమాలు చూస్తే ఆ సీన్లు గుర్తొస్తాయి. ఏవేంటి అంటే ఈ రాజు ఉండే నగరం మీద దాడి చేసినప్పుడు ఈ ఆటవిక తెగలు, ఆ తర్వాత మనకి చివరిలో కాదు మధ్యలోనే ప్రభాస్ ఏనుగు రెచ్చిపోయి జనం మీదకి వస్తుంటే రథాన్ని తీసే సన్నివేశం కానీ, అలాంటి సన్నివేశాలన్నీ దీంట్లో చాలా ఉంటాయి. అవి బాగా ఎగ్జైటింగ్గా ఉంటాయి సినిమాలు. సినిమా చూడని వాళ్ళకి మనం చెప్తున్న మాటలను చూస్తే చూడాలనిపిస్తుంది గ్యారంటీ, అందులో సందేహం లేదు. అయితే ఏంటంటే మనకి హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు సినిమాని మనకు తెలియకుండానే ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అని సీన్ టు సీన్ వివరించలేకపోయినా కూడా ఎక్కడో ఒక చోట ఇది ఇలా లేదే అనిపిస్తుంది. బట్ సినిమాకి నేను కథ చెప్తాను మర్చిపోతున్నా కదా, రాజు, యువరాజు, వెధవ, అసమర్థుడైన యువరాజుకి పట్టాభిషేకం చేద్దాం అనుకున్న తరుణంలో వాడి అసమర్థత బయటపడినప్పుడు ఆ తరుణంలోనే యువరాణిగా పెంచుకుంటున్న ఒక యువతి, ఆ యువతి హీరోని చూసి మనసు పారేసుకోవడం మనకి ఇంకా పొన్నియిన్ సెల్వన్ 1, 2 కూడా గుర్తొస్తుంది. అది ఎక్కడ అంటే ఈ త్రిష అట్లానే ఐశ్వర్యరాయ్ ఈ సీన్ల దగ్గర కాదు, మనకి ఈ రిషబ్ శెట్టిని చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు పులి కాపాడుతుంది. అదే పులి ఇతని మీద దాడికి వచ్చినప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఆ సన్నివేశం మీకు త్రిబుల్ ఆర్ గుర్తు రావచ్చు, లేదు ఈ మధ్య ఒక ముళ్ళు గుర్తు రావచ్చు.
ఆ పులి ఆ బిడ్డ ఈ బిడ్డడు అని గమనించి వెళ్ళిపోతుంది. తర్వాత కూడా అతన్ని కాపాడటానికి వస్తుంది. ఇలా సన్నివేశాల మధ్యలో కథ ఉంటుంది. కథకు సంబంధించి ఆ యువరాజుకి గుల్షన్ దేవయ్యకి పట్టాభిషేకం మానుకుంటాడు రాజైన జయరామ్. మరి ఈ యువత ఇతన్ని చూసి మనసు పారేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది? అతనేమో పీఠం కోసం వాళ్ళని వీళ్ళని మర్డర్లు చేయటమే కాకుండా, అంటే ఈ మహారాజుని చంపకుండా ఆహారంలో ఏదో ఒక మందు కలిపేసి చేష్టలు ఉడిగిపోయేలాగా చేస్తాడు. అంటే కదలలేని స్థితిలో. తాను యువరాజుగా పట్టాభిషేకం తీసుకోవడానికి ముందు ఒక వేటకని బయలుదేరి తన తాత ఎక్కడైతే ఈ ఈశ్వర గుడి, ఈశ్వరుడి పూదోట అనబడి ఒక ప్రాంతంలో చనిపోతాడో, తన సైన్యం అంతా చనిపోతుందో, అప్పుడు ఈ మనవడు మాత్రం, ఈ గుల్షన్ దేవయ్య గారు మాత్రం బతుకుంటాడు. అతని కోరిక అదంతా పోయి కాంతారా గ్రామం అంతా తన వశం చేసుకోవాలి. అలా వెళ్ళి వాళ్ళని చంపుతాడు. అక్కడ క్లైమాక్స్కి లీడ్, అదే క్లైమాక్స్కి లీడ్. అక్కడ గుల్షన్ దేవయ్యని మనవాడు దేవుడు ఆవహించినట్లుగా ఆ ఏకపాత్ర అభినయం ఉంటుంది కదా, ఆ అభినయంతో చంపేస్తాడు. చంపిగా అతనిలోని ఆవేశాన్ని వాళ్ళ కుల పెద్ద కానివ్వండి, ఇంకొక వ్యక్తి కానీ వచ్చి ఆపేయగానే గుల్షన్ దేవయ్యని చంపేసి తాను తిరిగి మామూలు స్థితికి వస్తాడు. వచ్చిన తర్వాత ఈ గుల్షన్ దేవయ్య శరీరం రాజనగర్కి పంపిస్తారు. రాజనగర్లో ఇతని చేత బంధించబడినటువంటి జయరాము తిరిగి మామూలుగా వ్యక్తిగా వచ్చి రాజుగా కిరీటం తీసుకొని మళ్ళీ వాళ్ళ మీద దండయాత్రకు వెళ్తున్నప్పుడు జరిగింది తప్పు, రెండు వైపులా నష్టం జరిగింది కాబట్టి ఇక్కడ ఏంటంటే రిషబ్ శెట్టి వాళ్ళ తల్లి గారిని మిగతా వాళ్ళందరినీ చంపేస్తారు. పాప పరిహారం కోసం ఏం చేయాలి అంటే కాంతారాకు సంబంధించిన ఆస్తులు, దేవుడు ఇవన్నీ కావాలి అన్నప్పుడు ఈ మన రిషబ్ శెట్టి దాన్ని అన్నింటినీ కూడా గౌరవంతో అడిగితే ఏదైనా ఇస్తామంటూ అన్నీ సమర్పిస్తున్న తరుణంలో అటు రాజుకు కానీ ఇటు రిషబ్ శెట్టికి కానీ రెండు కళలు వస్తాయి. ఇద్దరికీ వాళ్ళ కర్తవ్యాలను గుర్తు చేస్తాయి. ఇది క్లైమాక్స్కి లీడ్. ఇక్కడే అంటే ఇది చాలా సింపుల్గా ఊహించాను నేను, రుక్మిణి వసంత్ కూడా నెగిటివ్గా టర్న్ అవుతుందని. ఎందుకంటే మనకి రివ్యూల ముందుకే ఒకరోజు ముందే వీళ్ళందరూ రాసుకొస్తారు కదా, రుక్మిణి వసంత్ క్యారెక్టర్ విభిన్న కోణాల్లో అనగానే హీరోయిన్లో విభిన్న కోణం వేరే కోణం ఏముంటుంది, ఆ మాత్రం ఊహించలేమా, ఆలోచించలేమా? ఆలోచన శక్తి ఉన్న వాళ్ళకి ఎఫర్ట్లెస్గా అర్థమైపోతుంది. ఆవిడ కూడా జయరామ్కి మద్దతుగా రిషబ్ శెట్టికి వ్యతిరేకంగా యుద్ధరంగంలో ఉన్నప్పుడు అక్కడ రిషబ్ శెట్టి ఏం చేసాడు? మహిళలను తాకకూడదనే నియమాన్ని పక్కన పెట్టాడా లేదా ఎలా వాళ్ళని అంతమొందించాడు? చివరిలో తానే ఒక దైవశక్తిలాగా వీళ్ళందరికీ ఎలా కనిపించాడు అనేది స్క్రీన్ మీద చూడండి. రైట్, నాకు అనిపించింది ఏంటంటే ఈ సినిమా ఓకే, బాగానే ఆడొచ్చు. బట్ ఆడకపోవటానికి కూడా కొన్ని బోరు కొట్టే సన్నివేశాలు ఉంటాయి. ఇది సస్టైన్ చేయగలుగుతుందా లేదా అనేది ప్రేక్షకుల ఆదరణ బట్టి ఉంటుంది, మన రివ్యూలను బట్టి కానే కాదు. బాయ్.